Welcome to prime time debate. This is Satish. N D A సీఎంల సమావేశంలో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నిక ఏదైనా ఎన్డీఏ తగ్గేది లేదన్నట్టుగా వ్యవహరిస్తుందన్నారు. ఢిల్లీలో ఎన్డీఏ ముఖ్యమంత్రులతో సమావేశమైన మోదీ రాబోయే రోజుల్లో ఏ ఎన్నికైనా ఎన్డీఏ పక్షం ధీటుగా ఎదుర్కొంటుందని స్పష్టం చేశారు. అన్ని ఎన్నికల్లోనూ ఎన్డీఏ ఒక శక్తిగా నిలబడుతుందని తెలిపారు. బీహార్ అయినా బెంగాల్ అయినా ఎన్డీఏ ఎక్కడా తగ్గదని చెప్పారు. ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన ఎన్డీఏ సీఎంలతో ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నడ్డా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎన్డీఏ సీఎంలకు బీజేపీ విందిచ్చింది. ఈ సమావేశానికి C M Chandrababu, deputy C M Pawan Kalyan హాజరయ్యారు. ఎన్డీఏ మీటింగ్లో మోదీ వ్యాఖ్యలు దేనికి సంకేతం? ఎన్నిక ఎక్కడైనా గెలుపు మాదే అంటున్న మోదీ మాటల వెనక వ్యూహం ఏంటి? ఇదే అంశంపై ప్రైమ్ టైం డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత దర్పల్లి రాజశేఖర రెడ్డి గారు Ten TV స్టూడియోలో. అలాగే బయట నుంచి లైవ్లో పాల్గొంటున్నారు బీజేపీ సీనియర్ నేత, ప్రస్తుతం ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న ప్రకాష్ రెడ్డి గారు. దర్పల్లి రాజశేఖర రెడ్డి గారు, ప్రధాని మోదీ వ్యాఖ్యలని ఎలా చూస్తున్నారు? ఎన్నిక ఏదైనా గెలుపు మాదే, మేము ఒక శక్తిగా ఎదుర్కొంటాం ఎన్డీఏ అని ఆయన కామెంట్ చేస్తున్నారు.
Anyhow, good evening Satish.
Good evening Rajasekhar garu.
Basically ఎన్నికలు వస్తుంటాయి, ఎన్నికలు పోతుంటాయి, లీడర్లు వస్తుంటారు, లీడర్లు పోతుంటారు. మోడీ గారు చాలా ఇంపార్టెంట్ విషయమే మాట్లాడారు ఈరోజు ప్రధానమంత్రి హోదాలో. గెలిచిన మణిపూర్లో ఇంకా మణిపూర్ మంట మంట మండుతుంది, ఇంకా మణిపూర్ మంట మండుతుంది. కేంద్రంలో మీరే ఉన్నారు, ఆ రాష్ట్రంలో మీరే ఉన్నారు, ఆ రాష్ట్రం నుంచి ఆ ముఖ్యమంత్రి రిజైన్ చేసేసిండు. అంటే మీరు ఏం సంకేతం ఇస్తారు? ఏ రాష్ట్రంలో పోయినా మీరే అని. సరే, మీరు వస్తారా రారా అనేది కాలం నిర్ణయిస్తుంది. మొన్న జరిగిన ఎలక్షన్స్ కూడా మీకు అర్థమై ఉండొచ్చు, మీరు ఎక్కడుండే మేము ఎక్కడుండే ఎన్ని ఎన్ని సీట్లకు వచ్చినాము ఇవన్నీ అర్థమై ఉండొచ్చు. కానీ మణిపూర్లో జరుగుతున్న విషయాన్ని మీరు ఎందుకు తీసుకోవట్లేదు? మణిపూర్ ఈ దేశంలో లేదా? ఈ టెరి మణిపూర్ అనే రాష్ట్రం మన మన దేశంలో లేకుండా పోయిందా అంటే మీకు చేతకాకనే కదా.
ఇప్పుడు రాష్ట్రపతి పాలన విధించారు కదా.
నిజంగా మీకు చేతనైతే రాష్ట్రపతి పాలన ఏం అవసరం ఉందండి? నిజంగా మీరు మీరు పాలిస్తున్న ప్రాంతమే కదా, మీ ముఖ్యమంత్రి గారు ఉన్న ప్రాంతమే కదా, మీకు చేతగానప్పుడే కదా బయటకు వచ్చేసింది. మరి అలాంటి సందర్భాలున్న దేశంలో మీరు ఏ విధంగా అట్లా చెప్పగలుగుతారండి? అంత బెస్ట్ ఎగ్జాంపుల్ అక్కడ సెట్ అయింది కదా, ఇంకా వేరే ఎక్కడ సెట్ అయింది ఏం లేదు.
ఓకే.
బెస్ట్ ఎగ్జాంపుల్ మణిపూర్లో మీరు ఇండైరెక్ట్గా అధికారంలో లేనట్టే కదా. మీకు అధికారంకి ఇచ్చిన ప్రజల్ని మీరు ఈ విధంగా మాట్లాడితే మే మేమేం చూడండి, ఒకటండి సతీష్ గారు, ఎలక్షన్స్ వస్తుంటాయి.
అవును.
ఎలక్షన్స్ రాకపోవడం అనేది ఎలక్షన్స్ నడుస్తున్నప్పుడు ఏదో పార్టీ నెగ్గుతుంది. సరే, ఇప్పుడు రెండు రాష్ట్రాలలో వచ్చిండ్రు, కొన్ని రాష్ట్రాల్లో మీరు రూల్ చేస్తున్నారు కాబట్టి డెబ్బై సంవత్సరాలు ఈ దేశాన్ని ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ డెబ్బై సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించినామండి. మేము ఏ రోజు ఈ గర్వము ఇవన్నీ చూపించలేదండి. మేము ప్రజాస్వామ్యతంగా ఏవైతే పబ్లిక్ అవసరం ఉన్నాయో ఆ విషయాలలో పోటీపడ్డాం, ఆ పని చేసి పెట్టినాం. కానీ ఈ విధంగా మాట్లాడడం ఏంది?
ఓకే ఓకే.
రావచ్చు కాక, నేనేం కాదంటలేను, కానీ మీరు ఏం చేస్తున్నారు కూడా ఒకసారి ఆలోచించండి, చేసుకోండి.
నేను అనేది అది ఒకటే.
కరెక్టే. కానీ లోక్సభ ఎన్నికల్లో ఒక బీజేపీ కొంత దెబ్బతింది, రెండు వందల నలభై సీట్లకు పరిమితం అయింది. అది బీజేపీ నేతలు కూడా ఒప్పుకుంటారు, రెండో అభిప్రాయం లేదు. కానీ బౌన్స్ బ్యాక్ అయ్యేటట్టుగా తర్వాత జరిగిన రాష్ట్రాల ఎన్నికలు ఒక జార్ఖండ్ మినహా ప్రతి రాష్ట్రంలోనూ భారతీయ జనతా పార్టీ గెలుస్తోంది.
లేదు
హర్యానాలో హర్యానాలో నిలబెట్టుకుంది, మహారాష్ట్రలో తిరిగి నిలబెట్టుకుంది. ఢిల్లీ ఎలక్షన్స్లో ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీ పీఠాన్ని చేజిక్కించుకుంది.
ఒక్కటేనండి. నేను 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 హర్యానా హర్యానా ఢిల్లీ హర్యానా ఢిల్లీ విషయంలోనే మీకు చెప్తానండి.
అంటే అలాంటప్పుడు మరి గ్రాఫ్ పెరుగుతున్నట్ట తగ్గుతున్నట్ట? మోడీ అట్లా మాట్లాడడంలో తప్పే ఉంది.
హర్యానా ఢిల్లీ విషయంలో ఏం జరిగిందండి, ఆపు అక్కడ ఆపు కానీ కాంగ్రెస్ కానీ కలిసి కొట్లాడలేదు. ఢిల్లీలో మేము ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో వదిలేసినట్టు అయిపోయింది ఢిల్లీని. కానీ ఈసారి మేము ఇండివిజువల్గా కొట్లాడినాం, కొంతమంది పర్సంటేజ్ పెంచుకోగలిగినాం. నేను అనేది ఒకటే, ఈరోజు ఢిల్లీలో ఏం జరిగిందండి, ఓడిపోయింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదు ఓడిపోయింది, ఆప్ ఓడిపోయింది. రూలింగ్లో ఉన్న ఆప్ ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది? మన రాష్ట్ర మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారి కవిత గారు ఎంట్రీ వల్ల. నేను నేను చాలా క్లియర్గా ఉన్నా ఆ విషయం పైన. ఢిల్లీ ఓడిపోయింది అంతే తప్ప ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి లేదండి, ఇరవై ఏడు సంవత్సరాల నుంచి లేదు కదా, ఇప్పుడు వచ్చిండ్రు. అంటే ఇరవై ఏడు సంవత్సరాల వరకు మీరు కూడా పోరాడుతూనే ఉన్నారు కదా.
ఓకే,
ఇరవై ఏడు సంవత్సరాల వరకు మీరు లేనే లేరు ఆడ. ఎవరు అడిగారు మీరు ఢిల్లీ ఢిల్లీలో మిమ్మల్ని?
రైట్,
ఢిల్లీ ప్రధానమంత్రిగా పదిహేను సంవత్సరాల నుంచి ఉన్న మీరు ఈరోజు ఢిల్లీలో మొన్న కైవసం చేసుకున్నారు ఢిల్లీని.
అవును, రైట్.
ఇప్పటివరకు అయితే మీరు ఢిల్లీలో లేరు కదా.
ప్రకాష్ రెడ్డి గారు, అంటే ఎన్నిక ఏదైనా గెలుపు మాదే, నెక్స్ట్ బీహార్ అయినా బెంగాల్ అయినా మాదే అన్న మోడీ వ్యాఖ్యలు గర్వాన్ని సూచిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు దేశాన్ని పాలించినా మేము ఎప్పుడు కూడా అలాంటి వ్యాఖ్యలు చేయలేదు. ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి, గెలుపోవటంలో సహజం అంటున్నారు కాంగ్రెస్ నేతలు.
ఒకసారి సౌండ్ సతీష్ గారు సౌండ్ చాలా చిన్నగా వినపడుతుంది ప్రశ్నకి, కొంచెం సౌండ్ పెంచమని చెప్తారా?
ఓకే
పీసీఆర్ నాకు బాగా స్లోగా వినపడుతుంది,
okay okay పీసీఆర్ Prakash Reddy గారు మాట్లాడండి
ఇంకొంచెం పెంచాలి సార్ సతీష్ గారు. ఇప్పుడు ఓకే, ఇంకొంచెం
ఇప్పుడు. Okay sir,
okay, ఇంకొంచెం అయినా పర్లేదు, ఓకే
మాట్లాడండి సార్.
సార్. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు మాట్లాడినటువంటి నాకు రెండు మూడు పదాలు వినపడ్డాయి, మొత్తం వినపడలేదు. హలో,
మాట్లాడండి సార్.
అయితే నేను మణిపూర్ గురించి రెఫరెన్స్ వచ్చినట్టుంది ఇప్పుడు వారు చెప్పిన మాటలో.
అవును అవును.
అయితే నేను మరి మణిపూర్ ఎక్కడుందో రాహుల్ గాంధీ తెలుసా, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసా నాకు తెలియదు, కానీ మణిపూర్ నేను ఎనభై నాలుగులో సార్, నేను నేను ఎనభై నాలుగులో మణిపూర్ పోయాను సార్.
దేశంలో లేదా అన్న?
నేను ఎనభై మూడు ఎనభై నాలుగులో మణిపూర్ పోయినాను. ఇంఫాల్ నగరంలో నేను దిగిన ఒక విద్యార్థి నాయకుడిగా దిగిన ఇంఫాల్ నగరంలో. ఇంఫాల్ నగరంలో నాకు తెలిసి అంతకుముందు నేను చాలా మంది కుకీస్ కానీ మైతై ఫ్యామిలీస్ చాలా మంది వాళ్ళ ఇళ్లలోనే ఉన్నాను. నేను ఒక మూడు నాలుగు రోజులు ఉన్న వాళ్ళ ఇళ్లలోనే. అప్పుడు ఒక చిన్న సంఘటన చెప్తాను సార్. మణిపూర్ ఎయిర్పోర్ట్ లో దిగాలంటే చుట్టూ అంటే పాకిస్తాన్ లో ఆర్మీ ఎట్లా పాకిస్తాన్ పహరా కాస్తుందో మణిపూర్ ఎయిర్పోర్ట్ అట్లా పహరా కాసింది ఆ రోజులలో. ఏ రోజు కూడా గత అంటే డెబ్బై ఎనభై సంవత్సరం నుంచి నేను ఎనభై నాలుగులో పోయినా ఎనభై నాలుగు వరకు ఏ రోజు కూడా సాయంత్రం కర్ఫ్యూ లేకుండా మణిపూర్ నగరం లేకుండే.
Manipur నగరంలో సాయంత్రం కర్ఫ్యూ లేకుంటే ఇంఫాల్, అదే ఇంఫాల్ సిటీలో నగరంలో కర్ఫ్యూ లేని అంటే ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు అందరు ఇళ్ళకి వెళ్ళిపోవాలి, పొద్దున ఆరు గంటల దాకా ఇంటి నుంచి ఎవడు బయటికి వెళ్ళొద్దు.
ఓకే.
ఇది మణిపూర్ యొక్క పరిస్థితి. ఎనభై నాలుగు వరకు నాకు తెలిసిన విషయం చెప్తాను. ఎనభై నాలుగు నేను చూసిన, ఎనభై నాలుగు సంగతి తర్వాత చాలా సంవత్సరాలు పట్టింది కాదు మామూలు రావడానికి. అక్కడ insurgency movement not only Manipur, Nagaland, Mizoram ఇటువంటి రాష్ట్రాలలో ఇన్సర్జెన్సీ మూవ్మెంట్ మీకు ప్రధానమంత్రి గారు అసలు పార్లమెంట్ లో కూడా చెప్పాడు.
Okay.
మిజో దాని మీద మన భారత ఆర్మీ దాడి చేయాల్సి వచ్చింది. ఇటువంటి సంఘటనలు చాలా జరిగినాయి. అయితే దేన్ని ఆ సంఘటనల నుంచి మణిపూర్ కాదు మొత్తం ఈశాన్య భారతం, త్రిపురతో సహా ఈశాన్య భారతం అంతా కూడా ప్రశాంతంగా ఉంది.
ఓకే.
మణిపూర్ లో రెండు వర్గాల మధ్య జరిగిన సంఘటనను పెద్ద పెద్దది, అంతకంటే పెద్ద సంఘటన ప్రపంచంలో జరగలేదన్నట్టుగా తీసుకొచ్చి చూపించడం అనేటువంటిది ఎంతవరకు కరెక్ట్ అనేది కాంగ్రెస్ పార్టీ నాయకులకే వాళ్ళ విచక్షణ ప్రజలు గమనిస్తున్నారు.
రిజైన్ చేసిండు కదా,
అంటే ఏ రాష్ట్రమైనా
అదొకటేందుకు
మేమేమంటలేం కదా,
గెలుస్తామంటున్నారు, కానీ ఇప్పుడు అక్కడ ముఖ్యమంత్రి రిజైన్ చేసి రాష్ట్రపతి పాలన పెట్టడం, మరి దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఆయన రిజైన్ చేసిండు కదా.
ఒకవైపు ఏమో మోడీ అన్ని మా రాష్ట్రాలు అంటున్నారు, ఇది ఇది కాంగ్రెస్ కాంగ్రెస్
సౌండ్ సౌండ్ కొంచెం సార్ నాకు అర్థమవుతుంది, సౌండ్ కొంచెం ఇంకా
అన్న ప్రకాష్ అన్న,
రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారు ప్రస్తావిస్తుంది ఇది.
అన్న ప్రకాష్ అన్న, నేనేం అడుగుతున్నానే, నేనేమంటలేను. మోడీ దేశమంతా వస్తాడా, ప్రపంచం అంతా వస్తాడా, అబ్కీ బార్ అబ్కీ బార్ మోడీ సర్కార్ ప్రపంచం మొత్తం రావచ్చు, నేనేం కాదంటలేను.
నేను నేను ఒక నేను నేను ఇంకొక పాయింట్ ఇంకొక పాయింట్ చెప్పినాక మీరు చెప్పండి, ఇంకొక పాయింట్ చెప్తాను.
కానీ ఒకటే విషయము, మణిపూర్లో మీ అసమర్థత వల్ల ఒక ముఖ్యమంత్రి రాజీనామా చేసి బయటికి వచ్చి ఈరోజు రాష్ట్రపతి పాలన విధించుకున్నాడు.
ఓకే.
ఇది దేనికి సంకేతం అని అడుగుతున్నా.
రైట్ రైట్ ప్రకాష్ రెడ్డి గారు.
నేను మీరు అడిగిన సంకేతాలు నేను చెప్పిన మణిపూర్ లో రెండు వర్గాల రెండు తెగల మధ్య జరుగుతున్న పోరాటము, ఆ యొక్క మధ్య రెండు తెగల మధ్య జరుగుతున్నటువంటి అంటే ఒకరికొకరు చంపుకుంటున్నటువంటి పరిస్థితి నుంచి అక్కడ ప్రజలకు ప్రాణాన్ని మానాన్ని రక్షించడం కోసం అని బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ముఖ్యమంత్రి గారు ఇంతకాలం అబ్జర్వ్ చేసిన ఆ సంఘటనను పార్లమెంట్ లోపల బయట చర్చిస్తున్నప్పుడు మణిపూర్ సంఘటనలు మణిపూర్ ఇతివృత్తాన్ని కూడా తీసుకోవాలి మీరు. మణిపూర్ లో కాంగ్రెస్ పాలనలో సంవత్సరాలు దశాబ్దాల కాలం పాటు కర్ఫ్యూలు ఉన్న రోజులు ఉన్నాయి ఇంఫాల్ నగరంలో అని చెప్పదలుచుకున్నా అంతే.
ఓకే.
నెంబర్ టూ, పంజాబ్ నగరం సార్. పంజాబ్ లో ఎనభై నుంచి ఎనభై నాలుగు దాకా ఈ బింద్రన్వాలా లాంటి బింద్రన్వాలా లాంటి శక్తులను పోషించింది. డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ కాలంలో అకాలీదళకు వ్యతిరేకంగా బింద్రన్వాలాను అకాలీ తఖ్త అధ్యక్షుడిగా, స్వర్ణదేవల అధ్యక్షుడిగా తయారు చేసి పెంచి పోషించినటువంటి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ నేను ఆరోపిస్తున్నా.
ఓకే.
పెంచి పోషించి ఈ దేశం ఏమైనా పర్వాలేదు, ఈ దేశం నాశనమైనా పర్వాలేదు, కానీ ఏదో రకంగా దేశంలో అధికారం కోసం అనే ప్రయత్నంలో భాగంగా అప్పుడు సక్సెస్ అయినరు.
ఓకే. ఓకే.
మొన్న మధ్య కూడా రైతు ఉద్యమం పేరిట కొంత జరిగింది. సరే, ఇప్పుడున్న ప్రభుత్వం మేలుకొని జాగ్రత్తగా మోడీ గారు అడుగులు అడుగేస్తూ కొంత సమస్యను
రైట్. అంటే ప్రకాష్
అడుగులు చేయలేదన్న, మూడు చట్టాలు రిటర్న్ తీసుకురు రైతులు, రైతులు తిరగబడడం వల్ల మూడు చట్టాలు రిటర్న్ తీసుకురు.
Right right
అడుగులు అడుగేస్తాను దానికి దానికి అడుగులు అడుగేస్తాడు ఏంది ఆడ?
రైట్ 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 ఖచ్చితంగా అవన్నీ మనం మాట్లాడడం చాలా సందర్భాల్లో. అంటే ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ పాయింట్ ఏంటంటే నెక్స్ట్ ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు బీహార్ అయినా బెంగాల్ అయినా మాదే అని అంటున్నారు.
సార్ సౌండ్ వినపడతలేదు సార్, సౌండ్ వినపడతలేదు నాకు
ఓకే, మీరు మూడు రాష్ట్రాలు గెలిచారు, నాలుగు రాష్ట్రాలు ఎన్నికలు జరిగాయి ఇప్పటి వరకు లోక్సభ ఎన్నికల తర్వాత. ఖచ్చితంగా మీ కాన్ఫిడెన్స్ మీకు ఉండొచ్చు. అలాగే ఎన్డీఏకి సంబంధించి కూడా అంత లోకలోకలు చెప్పుకోదగ్గ స్థాయిలో లేవు ఇండియా కూటమితో పోల్చుకుంటే. అంటే కాంగ్రెస్ ఏమంటుందంటే ఇప్పుడు గెలుపోవటం సహజం, ఒక్కసారి ఏదో గెలిచేంత మాత్రాన అంత ఎగిరెగిరి ఎందుకు పడుతున్నారు, కాంగ్రెస్ పార్టీని ఎందుకు అంత తక్కువగా అంచనా వేస్తున్నారు అనేది కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం.
సార్. సతీష్ గారు ఒక్క పాయింట్ చెప్తా, కాంగ్రెస్ పార్టీని ఎవ్వరు తక్కువ అంచనా వేయట్లేదు సార్. మేమైతే అస్సలు తక్కువ అంచనా వేయం, మోడీ గారు కూడా తక్కువ అంచనా వేయడు. ఎందుకంటే అది మన ఊర్లో వెనకట రేగళ్లలో గరక ఉంటుంది చూసారా సార్, ట్రాక్టర్ పెట్టి నాగలి పెట్టి దున్నినా గరక ఇక్కడ అంట్లు ఎక్కడో ఒకటి ఉండి మళ్ళీ గడ్డి పెరుగుతా అంటారు చూసినావా?
<laughs>
ఆ Type of Congress party.
okay.
ఎంత మనం కలుపు మొక్కలు అంటే ఎంత కలుపు మొక్క అంటే తీసిన మళ్ళీ పెరిగే కలుపు మొక్క, ఆ సహజమైన భావజాలం అది. కాబట్టి దాన్ని ఎవరు తక్కువ అంచనా వేయట్లేదు. మేము చాలా స్పష్టంగా బీహార్ మాదే, మా అంతర్గతమైనటువంటి మీటింగ్ అది. బీహార్ మాదే అంటే బీహార్ లో కాంగ్రెస్ పార్టీ లేదు, బెంగాల్ మాదే బెంగాల్లో కాంగ్రెస్ పార్టీ లేదు. వారికి ఎంతకంత ఉలుకుపాటు అంటున్నారు, వాళ్ళు ఉన్న రాష్ట్రాల్లో వాళ్ళు గెలవలే.
Okay
హర్యానాలో వాళ్ళు కాంగ్రెస్ ఉండే ప్రత్యామ్నాయంగా గెలవలేకపోయారు, ఢిల్లీలో అడ్రస్ లేకుండా పోయింది.
okay
కాబట్టి కాంగ్రెస్ పార్టీ లేని కాంగ్రెస్ పార్టీ గురించి ఎందుకు ఎగిరిపడాలనేది నా అభిప్రాయం.
అరే ఇరవై ఏడు ఏళ్ల తర్వాత వచ్చారు మీరు, అదెందుకు ఆలోచిస్తలేరు?
right right అంటే రాజశేఖర్ గారు, ఓకే ఓకే రాజశేఖర్ గారు మీ మీ పాయింట్ వ్యాలిడే.
ఇరవై ఏడు సంవత్సరాలు పట్టింది ఢిల్లీలో మీరు ఉండి కూడా పీఠం తగ్గించుకోవడానికి.
కానీ ప్రకాష్ రెడ్డి గారు రేజ్ చేసిన పాయింట్ నుంచి మనం చూసుకున్నా ఇప్పుడు ఎన్డీఏలో దాదాపు పక్షాలన్నీ కలిసి ఉన్నాయి, ఎన్డీఏ ఒక శక్తిగానే ఎదుర్కొంటుందని ప్రధాని మోదీ చెప్తున్నారు. రెండు వందల నలభై సీట్లు గెలుచు వచ్చిన తర్వాత నాలుగు రాష్ట్రాలు ఎన్నికలు జరిగితే మూడు రాష్ట్రాలు గెలుచుకున్నారు. బట్ ఆయన రేజ్ చేసినట్టుగా ఇప్పుడు బీహార్లో మీరు ఆర్జేడీ మిత్రపక్షంగా ఉన్నా ఇంకా మీకు ఆర్జేడీ మధ్య కొంత డిఫరెన్సెస్ ఉన్న point number one. Number two, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ఉంది. ఇండియా కూటమికి సంబంధించి ఆల్రెడీ మొన్న ఢిల్లీ ఎలక్షన్స్లో ఒక నాలుగు ప్రధాన పార్టీలు కేజ్రీవాల్కి మద్దతు తెలిపి మీరు ఇండివిజువల్గా వెళ్ళారు. అంటే మరి ఎన్డీఏతో పోల్చుకుంటే ఇండియా కూటమి కొంత అస్పష్టంగా ఉన్నట్టు, అనేకతగా ఉన్నట్టే కదా.
సార్ ఇగో ఇప్పుడు నేను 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 ఏమి నేను ఏ విధంగా కూడా నేను డిఫర్ అవుతలేనండి.
అలాంటప్పుడు ఆ కాన్ఫిడెన్స్ ప్రైమ్ మినిస్టర్ మేము ఆ రెండు కూడా మాదే అని చెప్పడం తప్పే ఉంది.
నేను ఒకటే అడుగుతున్నా, నేను అడుగుతున్నది ఏంది, ఎస్ మా అప్రిషియేట్ చేస్తున్నాం, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉండడం మంచిదే, నేనేం కాదంటలేను. ఈరోజు బీహార్ ఎలక్షన్స్ టైం ఉంది, బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇమ్మీడియట్గా ఇమీడియట్గా మనం నెక్స్ట్ మనం ఇంకో ఇంకో రాష్ట్రాల్లో ఎలక్షన్స్కి పోతాం.
ఈ ఏడాది చివరిలోనే.
ఎలక్షన్స్ అనేది election to election to change అయిపోతుంటుంది sir. ఇప్పుడు మీకు మొన్నటి వరకు మొన్నటి వరకు పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ టాప్ చేసింది అనుకుందాం, ఇమ్మి అదే అప్పుడు కూడా మేము బీజే అప్పుడు లేము కదా, అప్పుడు తర్వాత మేము పుంజుకున్నాం కదా, కాంగ్రెస్ పార్టీ పుంజుకుందా లేదా కంపారిటివ్ లాస్ట్ ఇయర్ కంపేర్ చేసుకుంటే. సో ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో ఆటోమేటిక్గా కేంద్రంలో ఉంది కాబట్టి ఆ మటుకు కొంచెం ఫీవర్ ఉంటుంది కాబట్టి అది జరిగిండొచ్చు కాక. కానీ రేపు జరుగుతున్న ఎలక్షన్స్ అట్లనే ఉంటే ఎందుకు భావిస్తాం మేము? మేము ఎందుకు కాంగ్రెస్ పార్టీ, నేనైతే నేను పర్సనల్ ఒపీనియన్ సార్, అంటే కాంగ్రెస్ కాంగ్రెస్గా నేను కాంగ్రెస్ వాదిగానే కానీ ఒక పర్సనల్ ఒపీనియన్, నేనైతే ఒకటే కోరుకుంటా, ఎవరితోని కూడా కలిసి పోటీ చేయొద్దు, మా అంతకు మేమే పోటీ చేయాలి, మా ఓట్లు మాకు ఉండాలి, మా శాతం మాకు పెరగాలనేదే నా personal opinion.
okay.
When it comes to politics, When it come to politics or politics, మేము అందరు చేసే పని మేము చేస్తున్నాం, నలుగురితో కలుస్తున్నాం, ముందుకు పోతున్నాం. ఒకటేనండి ఈ దేశంలో
అంటే ఇప్పుడు ఢిల్లీలో కేజ్రీవాల్తో కలవలేదు, మరి బీహార్లో ఆర్జేడీతో కలిసి వెళ్తారా?
లేదు, కలిసే ఉంటారండి. నేను నేను నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఇండివిజువల్గానే చేయాలని ఉంది నాకు
మరి బెంగాల్లో బెంగాల్లో మమతా బెనర్జీ ప్రస్తుతం అధికారంలో ఉన్నారు. గతంలో భారతీయ జనతా పార్టీ విపరీతంగా పోరాడింది, ప్రతిపక్షంలో ఉంది ప్రజెంటు. ఇప్పుడు మమత రాహుల్ గాంధీ నాయకత్వం అన్నా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అన్నా ఒంటి కాలుపై లేస్తున్నారు.
సార్. ఒక్కటే నేను చెప్తున్నా, నేను నేను మమతతో కలుస్తామా మమతను కలుస్తామా?
మరి మమతతో కలిసి వెళ్తారా? అంటే ఇలాంటి అస్పష్టతలు ఉన్నప్పుడు, వాళ్ళంత స్పష్టంగా ఉన్నప్పుడు మేము గెలుస్తామని వాళ్ళు అనుకోవడంలో తప్పే ఉందన్నది నా ప్రశ్న.
రేపు నితీష్ రేపు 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 మొన్న సత్య మొన్న మొన్న సపోర్ట్ చేసిన నితీష్ బీజేపీ ఎంబడి ఉంటాడా ఉండడా, ఇవన్నీ ఎన్నో కారణాలు ఉన్నాయి. నాలుగు రోజులు నితీష్ని పెడతారు, నాలుగు రోజులు ఇంకోని తీసుకొస్తారు, తర్వాత ఇంకోని తీసుకొస్తారు. బీజేపీకి ఎక్కడ అక్కర వస్తే అక్కడ తీసుకుంటుంది. కానీ మేము పోతున్నాం వాళ్ళెంబడి, ఎవరైతే మాకు పాత నుంచి అలయన్స్ ఉన్నామో వాళ్ళెంబడి పోతున్నాం. కానీ ఒక్కటైతే నేను క్లియర్గా ఉన్నానండి, మమతా బెనర్జీ అనుకోవచ్చు, ఇక్కడ ఆర్జేడీ బీహార్లో యాదవ్ గారు అనుకోవచ్చు.
బీహార్లో
నా పర్సనల్ ఒపీనియన్ అయితే చెప్తున్నా, ఎవ్వరు అవసరం లేదండి. కాంగ్రెస్ పార్టీ ఇండివిజువల్గానే ముందుకు పోవాలి, కాంగ్రెస్ పార్టీ ఇండివిజువల్గా ఓట్ షేర్ తెచ్చుకోవాలి తప్ప వాళ్ళ మీద వీళ్ళ మీద డిపెండ్ అయి మేము పోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఒకటైతే క్లియర్, అహంకారానికి రోజులు దగ్గర పడ్డాయి ఖచ్చితంగా. నేను నేను బెస్ట్ ఎగ్జాంపుల్ అండి.
ఓకే
నా చుట్టూ పదకొండు సీట్లు బీజేపీ గెలిచిందండి, బై ఎలక్షన్ అయింది, నేను గెలిచింది కాంగ్రెస్ పార్టీ నుంచి అండి.
ఓకే
అంటే అప్పుడు మూడు నెలలకు ఉందే నేనండి ఎలక్షన్ అయింది. నా మూడు నెలలు నేను మూడు నెలలు వెయిట్ చేసిన, మూడు నెలలకు ఎలక్షన్ వచ్చింది.
ఓకే
అన్ఫార్చునేట్లీ ఒక వ్యక్తి చనిపోవడం వల్ల ఇమ్మీడియట్గా ఎలక్షన్ వచ్చింది. అప్పుడే మార్పు చూస్తారంటే పబ్లిక్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేసిరండి? అంటే నేను అనేది అదే, ఒక్కరోజు బై ఎలక్షన్ ఇప్పుడు అక్కడ జరిగింది, ఇక్కడ జరగొద్దని ఏం లేదు.
అదే మీరు బై ఎలక్షన్లో గెలిచారు,
సరే, ఆయనకు ఆయన మాట్లాడడం తప్పులేదు.
మీరు గెలవడం వల్ల రెండుకి పెరిగింది కాంగ్రెస్ బలం అప్పుడు.
మూడుకు వచ్చిందండి ఆ రోజు, ఆ రోజు మూడుకు వచ్చినాం మేము. సరే, ఇప్పుడు ఈరోజు ఈరోజు మోడీ గారు మాట్లాడిన దాన్ని నేను తప్పేం పట్టట్లేదు, ఎందుకంటే ఆ అహంకారం కావాల్సిందే, ఆ అహంకారం ఆయనకు ఉండాల్సిందే, ఉంటేనే మాకు కూడా మంచిదండి.
ఓకే ఓకే ఓకే
ఫ్యూచర్లో మాకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ విధంగా ఉపయోగపడుతుంది అహంకారం అనేది.
సతీష్ గారు స్పందించవచ్చా?
ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడండి సార్, మాట్లాడండి.
అహంకారానికి ఆత్మవిశ్వాసానికి తేడాను కొంచెం అర్థం చేసుకోవాలి సార్. వేదిక మీద అహంకారంతో మాట్లాడడం మా పార్టీ అంతర్గతమైనటువంటి వ్యవహారాలలో అది మా ఆత్మవిశ్వాసం. అది దాన్ని అహంకారంగా మార్చుకొని అహంకారంగా పోల్చుకుంటే దాన్ని మనం ఏం చేయలేం, ప్రజలు దాన్ని అర్థం చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు నేను నేను గెలుస్తే తెలంగాణలో కాంగ్రెస్ గెలుస్తా గెలుస్తా అనుకుంటా ఓడిపోతా అంటారా? మన ఢిల్లీలో కాంటెస్ట్ చేసినప్పుడు మేము గెలవనే గెలవమనుకొని కాంటెస్ట్ చేశారా? అయితే మేము గెలవనే గెలవమనుకుని ప్రచార రాహుల్ గాంధీ ప్రచారానికి రాలేదు, ఇంకోటి ప్రచారం రాలేదా? మొత్తం మేమే గెలుస్తున్నాం అన్నటువంటి కదా. మేము షీలా దీక్షిత్ నుంచి మొదలుపెట్టి మేమే గెలుస్తాం చెప్పుకున్నా కదా. దాన్ని ఆత్మవిశ్వాసం అంటారా, అహంకారం అంటారా? అహంకారానికి ఆత్మవిశ్వాసానికి మధ్య చాలా
మే మాది మాది ఆత్మవిశ్వాసం అన్న.
మీ మీరు ఆత్మవిశ్వాసం అంటే మాది మరింత ఆత్మవిశ్వాసం.
మరి బీజేపీ ఆత్మవిశ్వాసం ఎందుకు కాకూడదు?
దాన్ని అహంకారంతో మీరు పోల్చడం అంటే దాన్ని మోడీ గారు
నేనేం కాదంటే నేను ఇప్పుడే చెప్పినా లేదండి.
అంటే అహంకారం అన్నారు కదా.
అహంకారంతో మీరు పోతే అంటే ఎంత అహంకారంగా ఆలోచిస్తుందో అర్థమవుతుంది.
నేను ఆ విధంగా మాట్లాడుతున్నందుకు అంటున్నా నేను.
Okay okay
మొన్న జరిగిన ఎలక్షన్ ఇప్పుడు మణిపూర్, నేను మణిపూర్ సెట్ చేయడానికి రీజన్ వేరే లేదండి.
right right Prakash Reddy గారు కంటిన్యూ చేస్తాను ఒక్క నిమిషం.
మాట్లాడు మాట్లాడు సార్,
ప్లీజ్ ప్లీజ్ నేను దానికోసం
ప్రకాష్ రెడ్డి గారు కంటిన్యూ చేయండి.
లేదు మాట్లాడన్న మాట్లాడు.
అహంకారం ఆత్మవిశ్వాసాల మధ్యలో తేడా అర్థం చేసుకోకుండా పార్లమెంట్ లో ఎంత అహంకారంగా మాట్లాడుతారో మనం చూస్తున్నాం. ఆత్మవిశ్వాసం వేరు, అహంకారం వేరు. దాన్ని అర్థం చేసుకోవాలి. ప్రజలకు అర్థమైంది. ప్రజలకు మోడీ గారి యొక్క ఆత్మవిశ్వాసం అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ యొక్క అహంకారం భాష కూడా అర్థమైపోయింది. కాబట్టి దాని లోపల నేను పోదలుచుకోలేదు, చాలా జోలికి పోదలుచుకోలేదు. కానీ బెంగాల్లో ఈ రోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ఉన్నాం.
అవును.
మేము గెలుస్తాం అనకుండా ప్రధాన ప్రతిపక్షం ఉన్న వేరే వాళ్ళు గెలుస్తారు అనుకుంటారు ఎవరన్నా? బీహార్ బీహార్ లో మా ఎన్డీఏ పార్టీ అధికారంలో ఉంది, ఖచ్చితంగా అధికారంలో మేము నిలబెట్టుకుంటాం అనే ప్రయత్నం చేస్తున్నాం. గతంలో కూడా అధికారం ఉంది, నిలబెట్టుకున్నాము. గతంలో కూడా జేడీయూ, ఇప్పుడు జేడీయూతో కలిసే బీజేపీ ఎన్నికల్లో కలిసి పోరా పోటీ చేసింది, కలిసే గెలిచినాము, కలిసే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాము.
అవును.
మధ్యలో కొంత గ్యాప్ వచ్చి ఉండొచ్చు, మళ్ళీ మళ్ళీ సవరణ జరిగిపోయింది. బెంగాల్లో అయితే మేమే కదా పోటీ చేసినాం.
ఆ గ్యాప్ అయినా నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తుంది.
గతంలో ఉన్నటువంటి లెఫ్ట్ లెఫ్ట్ ఫ్రంట్ పార్టీ లేవు ఈ రోజున, కాంగ్రెస్ పార్టీ లేదు. కాంగ్రెస్ లెఫ్ట్ కలిపి పోటీ చేసినా అక్కడ అడ్రస్ లేదు ఈ రోజున. కాబట్టి మమతా బెనర్జీ కూడా ప్రకటించింది, కాంగ్రెస్ పార్టీతో మాకు పొత్తు లేదు బెంగాల్లో, బెంగాల్ వరకు మేము ఇండిపెండెంట్ గానే పోతున్నామని డిక్లేర్ కూడా చేసేసింది.
అవును.
అది అహంకారం అంటారా, ఆత్మవిశ్వాసం అంటారా? మరి మమతా బెనర్జీ గారిని ఏమంటారో, మరి కాంగ్రెస్ పార్టీ యొక్క భాష్యం వాళ్ళు చెప్పినటువంటి భావ భావజాలం అది ఏమవుతుందో నాకు తెలియదు, దాన్ని ఏమంటారో నాకు తెలియదు. కానీ మమతా బెనర్జీ గారు ఖచ్చితంగా చెప్పేసిండ్రు, నేను మేము ఇండిపెండెంట్ గా పోతున్నాం, బీజేపీని ఇండిపెండెంట్ ఎదుర్కొంటామని చాలా స్పష్టంగా చెప్పారు. కాంగ్రెస్ తో మాకు పొత్తు లేదు అని, కమ్యూనిస్టులతో ఇంచుమించుగా పొత్తు లేదని చెప్పేసిండ్రు.
అవును.
కాబట్టి నేను అనేది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో బీజేపీ బీఆర్ తృణమూల్ కాంగ్రెస్ మధ్యలో బెంగాల్లో పోటీ ఉంటది. జేడీయూ అంటే బీజేపీ ఎన్డీఏ అలయన్స్ కు అక్కడ ఉన్నటువంటి నిత్య లాలూ యాదవ్ వాళ్ళ పార్టీ తోటి ప్రధాన పోటీ ఉంటది.
ఆర్జేడీ.
ఆ పోటీలో ఏ ఏ పార్టీలు ఉంటాయో వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి మేము ఆత్మవిశ్వాసంతో ఉన్నాం. మేము రెండు పార్టీలకు బీహార్ అయినా బెంగాల్ అయినా మేమే గెలుస్తామని చెప్తున్నాం. రేపు పొద్దున తమిళనాడు అయినా కేరళ అయినా గెలుస్తామని చెప్తాము. ఆత్మవిశ్వాసం అది. దాన్ని అహంకారంగా అనుకుంటే ఏదైనా విషయం వచ్చినప్పుడు అహంకారానికి ఆత్మవిశ్వాసాన్ని ఆ మధ్యలో ఉన్నటువంటి అర్థం చేసుకోలేకపోవడమే ఈ దేశ రాజకీయాలను అర్థం చేసుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ఈ దేశంలో ప్రజల యొక్క భావాన్ని అర్థం చేసుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ దేశ ప్రజలకు దూరం అవుతుంది, వారి భాషకు దూరం అవుతుంది, వారి భావానికి కూడా దూరం అవుతుంది. కాబట్టి వాళ్ళకి ఎక్కడ కూడా గెలవదనటువంటిది మా ఆత్మవిశ్వాసం.
భావ భావం ఏ
అంటే రాజశేఖర్ గారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు దూరం అవుతుంది అన్న అంశం అనేది ఒకటైతే, రెండోది సరే లోక్సభ ఎన్నికలకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నో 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 రెండు వేల నేను అదే అంటున్నా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే మీ మొన్న మీరు కొంత పెర్ఫార్మెన్స్ చేశారు, ప్రతిపక్ష హోదా దక్కించుకున్నారు, నేను దాన్ని కాదనటం లేదు.
కాంగ్రెస్ పార్టీ ప్రజలకేం దూరం కాలేదు సతీష్.
కానీ ఇప్పుడు కూడా ఎలక్షన్స్లో ఫలితాలు మాట్లాడతాయి కదా. నెక్స్ట్ జరిగిన నాలుగు రాష్ట్రాల ఎన్నికలు ఒక్క జార్ఖండ్ జార్ఖండ్ ముక్తి మోర్చాతో కలిపి మీరు నిలబెట్టుకున్నారు, మిగతా మూడు రాష్ట్రాల్లోనే భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. ఓడిపోతారనుకుంటున్న హర్యానాలో కూడా చాలా స్ట్రాటజిక్ విన్ని భారతీయ జనతా పార్టీ సొంతం చేసుకుంది. ఇక్కడ అదొకటి. ఇప్పుడు రేపు జరుగుతున్న బీహార్ ఖచ్చితంగా మేము గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ మీలో ఉందా? అలాగే పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ భారతీయ జనతా పార్టీ నువ్వా నేనన్నట్టుగా పోటీ పడుతున్న నేపథ్యంలో, లెఫ్ట్ పార్టీలకు నామమాత్రం అయిపోయిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తిరిగి పుంజుకునే అవకాశం ఉందా?
నేను ఒకటే చెప్తా సతీష్ గారు, సి బలాల కంపారిజన్ నేనేం కాదనట్లేదండి.
అంటే ఎలా అంటే మన బలాలకు కంపారిజన్ చేసుకున్న భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్గా కనిపిస్తుంది కదా.
నేను వచ్చినప్పటి నుంచి నేను అదే చెప్తున్నా, నేనేం కాదనట్లేదు. కానీ మన ప్రదర్శన ఇంపార్టెంట్ అంటున్నా నేను. నేను ఒకటే అంటున్నా, ఎస్ రేపు రేపు బీహార్లో జరుగుతున్న ఎలక్షన్లో బీజేపీ గెలుస్తుందా, ఆర్జేడీ గెలుస్తుందా, జేడీయూ ఎట్లా పోతారు అనేది, కాంగ్రెస్ తోటి ఎట్లుంటారు అనేది ఆలోచిస్తాం. కానీ ఒకటైతే నేను క్లియర్గా అండి, నేను నేను నా పర్సనల్గా చెప్తున్నాను, నా పార్టీ స్టాండ్ అనేది కాదు, కానీ నేనైతే ఒకటి చెప్తున్నా, ఎందుకు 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 వేరేళ్ళతో పోవాలి మనం?
పార్టీ స్టాండ్ చెప్పండి.
వచ్చే పది సీట్లా సరే, ఒక్క సీటా సరే, రెండు సీట్లా సరే, కానీ ఎందుకు మనంతకు మనం ఎందుకు కొట్లాడొద్దు అనేది నా ఒపీనియన్ తప్ప వాళ్ళతో పోయి వీళ్ళతో పోయి ఎందుకు ఇదంతా? పొద్దు పొద్దున్న లేస్తే వాళ్ళు జరిగిపోయినా మనకి ఇబ్బంది, వీళ్ళు జరిగిపోయినా మనకి ఇబ్బంది.
మరి లోక్సభ ఎన్నికలు ఇండివిజువల్గా పోలేకపోయారు, ఎందుకు ఇండియా కూటమి అనుకుని అందరినీ అందరినీ కలుపుకొని వచ్చారు?
పోవా పోవాల్సిన అవసరం ఉండే అండి, పో పోవాల్సిన అవసరం ఉండే. లోక్సభ ఎలక్షన్లో రాహుల్ గాంధీ గారు ఈ దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇదంతా తిరిగినందుకే కదండి అంతో ఇంతో మాకు సీట్లు వచ్చినాయి.
మీరు అప్పుడు ఇండియా కూటమి కన్వీనర్ పోస్ట్ ఇవ్వనందుకే కదా నితీష్ కుమార్ దూరం అయిపోయిన పరిస్థితి.
సరే, ఆయన ఆయన అందరికీ ఆయనకి ఎవరు నితీష్ కుమార్ గారి గురించి, సతీష్ గారు నితీష్ కుమార్ గారి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
తర్వాత మీరు వ్యవహరించిన తీరు వల్లే కదా ఇండియా ఇండియా కూటమి పక్షాలు దూరం అవుతున్నాయి.
ఆయన ఎప్పుడు ఎక్కడ ఉంటాడో అర్థం కాదు. ఓ రోజు ఆర్జేడీతో ఉంటాడు, ఓ రోజు ఇటు ఉంటాడు, ఓ రోజు అటు ఉంటాడు. So there is no meaning with Nitish. Nitish standard leader అయి ఉంటే బాగుండు, కానీ ఆయన స్టాండర్డ్ లీడర్ కాదండి. నేను కూడా చాలా ఊహించుకున్నాను నితీష్ గురించి, ఓ మంచి లీడర్, ఇట్లాంటి లీడర్ ఆదర్శంగా ఉండాలనుకున్నాం. కానీ మొన్న జరిగిన ముందు దానికన్నా ఎలక్షన్ తర్వాత జరిగిన పరిణామాలన్నీ బట్టి చూస్తే ఆయన అంత అన్ఫిట్ లీడర్.
ఓకే
ఇప్పుడు మమతా బెనర్జీ గారు ఏమంటారు, నేనే అంటున్నానండి తృణమూల్ అక్కడ వెస్ట్ బెంగాల్లో మేము పోవద్దు, మా ఇండివిజువల్గా మేము కొట్లాడాలి, ఇండివిజువల్ కొట్లాడాలి.
ఓకే
ఈ దేశాన్ని డెబ్బై సంవత్సరాలు పాలించినామండి, నిన్న మొన్న వచ్చిన పార్టీలకు మేము భయపడితే ఎట్లా అండి?
ఓకే
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రానున్న రోజులలో ఇండివిజువల్గానే అన్నిటి రాష్ట్రాల్లో పోవాలి, పోవాల్సిన అవసరం ఉంది.
okay
దానికోసం కార్యకర్తగా మేము కూడా చెప్తాం.
రైట్ Prakash Reddy గారు, ఇంకా అలియన్స్లో ఉండవు, మేము కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కూడా కోరుకుంటుంది, ఇండివిజువల్గానే మేము పోతాము, తిరిగి మా శక్తిని సంపాదించుకుంటాం అంటున్నారు ప్రకాష్ రెడ్డి గారు. హలో హలో ప్రకాష్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు.
సార్ నాకు నాకు అర్థమైంది సార్, నాకు అర్థమైంది. నేను ఒక ఒక మాట నేను మొన్న అసెంబ్లీ ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల విశ్లేషణ చెప్తాను సార్. రెండు రాష్ట్రాల్లో మాకు మేజర్ గా దెబ్బతిన్న రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు, ఒక రకం అంటే మూడు రాష్ట్రాలు అనుకోండి. ఒకటి మహారాష్ట్ర, రెండు ఉత్తరప్రదేశ్, మూడు బెంగాల్. ఈ మూడు రాష్ట్రాలు కొంత పాటు హర్యానాలో మాకు కొంత నాలుగైదు సీట్లు తగ్గిన మాట వాస్తవం.
అవును.
దేశం అంతా కూడా మిగతా అంతా వచ్చింది. వారు ఒక మాట చెప్పారు, రాహుల్ గాంధీ పాదయాత్ర వల్లనే
జోడో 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 యాత్ర వల్ల.
అదే ఇక పాదయాత్రనే కదా ఆయన చేసింది.
హలో,
హలో, మాట్లాడండి సార్.
రాహుల్ గాంధీ గారి పాదయాత్ర వల్లనే నాలుగు సీట్లు గెలిచినామని వాళ్ళు భ్రమపడుతున్నారు. నేను ఏమంటా, మధ్యప్రదేశ్ రాహుల్ గాంధీ పాదయాత్ర లేకుండా
భ్రమేం కాదన్న, అది భ్రమేం కాదు. అంటే మాకున్న ఫీడ్బ్యాక్తో నేను చెప్తున్నా తప్ప నేను భ్రమేం పడతలేం. ఖచ్చితంగా Rahul Gandhi గారే మాకు support చేశారు ఆ సీన్లో అయితే.
Right right let right right let him.
నేను సతీష్ గారు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ పాదయాత్ర గురించి నేను స్పందిస్తున్నాను సార్. మధ్యప్రదేశ్ లో రాహుల్ గాంధీ పాదయాత్ర ఉండింది, రాజస్థాన్ లో రాహుల్ గాంధీ పాదయాత్ర నడిచింది, గుజరాత్ లో రాహుల్ గాంధీ పాదయాత్ర నడిచింది, తెలంగాణలో నడిచింది, ఒరిస్సాలో ఉండింది, బెంగాల్లో ఉండింది, బీహార్లో ఉండింది. మరి కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఒరిస్సాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు సున్నా సీట్లకు ఎందుకు పోయింది? ప్రధాన ప్రతిపక్షం ఒకప్పుడు తృణమూల్ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చింది అనుకోండి, కమ్యూనిస్టులతో కలిసినటువంటి బెంగాల్లో సున్నా సీట్లు ఎందుకు వచ్చినాయి? మీకు నేనేమంటున్నా అలయన్స్ లో, ఇండియా అలయన్స్ లో కొంత కొంత విజయం సాధించింది. మహారాష్ట్రలో శరద్ పవార్, ఉద్ధవ్ థాకరే వాళ్ళు అనుకోండి, ఉత్తరప్రదేశ్ లో వాళ్ళు ఎస్పీ పార్టీ యొక్క అలయన్స్ లో ఓట్లు చీలకుండా జాగ్రత్త పడినటువంటి ఒక ఎత్తుగడలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి సీట్లు పెరిగినాయి. కానీ కాంగ్రెస్ పార్టీకి సీట్లు పెరిగితే ఎక్కడ దేశంలో లేదు. అక్కడ పది సీట్లు, ఇక్కడ ఇరవై సీట్లు,
లేదే వంద వచ్చినాయి అన్న మాకు గుర్తు చూసి వేసిరు కదా, వేరే చూసి వేయలే కదా.
హర్యానాలో ఐదు సీట్లు తప్ప దేశంలో పెరిగిన సీట్లే లేవు.
Okay.
పాదయాత్ర దేశం అంతా జరిగింది, కానీ కాశ్మీర్ దాకా జరిగింది.
అవునన్నా
కాశ్మీర్ లో ముప్పై సీట్లు పోటీ చేసి ఆరు సీట్లు గెలిచారు. కాబట్టి పాదయాత్ర ఇంపాక్ట్ జీరో. రాహుల్ గాంధీ యొక్క జోడో యాత్ర ఇంపాక్ట్ జీరో.
సార్, పంతొమ్మిది వందల ఇప్పుడు
దేశాన్ని ఫోటో కింద మనకి ప్రజలు
కానీ
సార్ సార్
ఆలోచిస్తున్నారు, జోడో కింద
కానీ కాంగ్రెస్ పార్టీ
ఒకటే ఒకటే ప్రకాష్ అన్న, నేను
ఆలోచించట్లే.
కాంగ్రెస్ పార్టీ చాలా కాన్ఫిడెంట్గా నమ్ముతోంది జోడో పాదయాత్ర వల్లే, రాహుల్ గాంధీ పాదయాత్ర వల్లే ఈ సీట్లు పెరిగాయని.
సతీష్ గారు ఒకటి ఒకటి ఒకటే అండి, ఒకటి అద్వానీ గారు అద్వానీ గారు చేసిన రథయాత్ర మీకు ఉపయోగపడ్డదా ఉపయోగపడలేదా లాంగ్ రన్లా? ఈ రోజు వరకు ఇన్నేళ్ల తర్వాత ఈ రోజు అద్వానీ గారు చేసిన రథయాత్ర ఫ్రూట్స్ మీరు తింటున్నారండి, దాన్ని ఎందుకు మీరు కన్సిడర్ చేయలేకపోతున్నారు?
ఖచ్చితంగా ఉపయోగపడింది, భారతీయ జనతా పార్టీ ఫలితాలు పెరగడానికి ఉపయోగపడింది.
భారతీయ జనతా పార్టీకి అద్వానీ గారు చేసిన రథయాత్ర ఈరోజు ఉపయోగపడుతుందా లేదా స్పష్టంగా చెప్పండి. మేము అదే బేస్ చేసుకుంటున్నాము. రాహుల్ గాంధీ గారు చేసిన పాదయాత్ర ఈ రోజు ఉపయోగపడకపోవచ్చు కాక ఫ్యూచర్లో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నా నమ్మకం ఉంది.
ఓకే.
ఆ నమ్మకం తప్పైతే కాదు కదా. మీరు మీరు చెప్పండి, మీరు మీ అద్వానీ గారు చేసిన రథయాత్ర
సతీష్ గారు
Right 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 Prakash Reddy గారు కంక్లూడ్ చేద్దాం, మాట్లాడండి
మీకు ఉపయోగపడలేదు అని ఒక చిన్నగా స్పష్టం చేయండి. మరి
సతీష్ గారు
సార్, మాట్లాడండి.
సతీష్ గారు అద్వానీ గారి రథయాత్ర మాకు ఉపయోగపడ్డదా పడ్డదా లే పడలేదా ఇప్పుడు విశ్లేషణ. అద్వానీ గారు రెండు వేల తొమ్మిదిలో కూడా, రెండు వేల తొమ్మిది కంటే జస్ట్ ఎన్నికల కంటే ముందు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో కూడా పాదయాత్ర దేశం అంతా రథయాత్ర చేసిండు. మేమేం గెలవలే, మాకు అంత ముందున్న సీట్లు కూడా ఇరవై సీట్లు తగ్గిపోయినాయి.
అంటే అద్వానీ గారు మీకు ఏం పనికి రాలే అంటారా మీ పార్టీకి?
కాబట్టి రథయాత్ర పాదయాత్రలు వీటి విశ్లేషణ సంగతి తర్వాత మీ
అద్వానీ గారు మీ పార్టీకి పనికి రాలేదంటారా
Right right
విశ్వాసం ఉంటే మీకు ఉండనియండి.
Prakash అన్న?
right
Congress party విశ్వాసాన్ని నేనేం తప్పుపట్టట్లే, వాళ్ళ విశ్వాసం వాళ్ళకు ఉండాలి.
అట్లా అంటలేను, అద్వానీ గారు మీ పార్టీకి ఏం పనికి రాలేదా?
అది వాళ్ళ నేను అహంకారం అనను, వాళ్ళ విశ్వాసం అంట ఆత్మవిశ్వాసం అంట. ఆ పార్టీలో పనిచేసే వాళ్ళకి ఆ మాత్రం విశ్వాసం లేకుంటే ఎవరు పార్టీలో పనిచే ఏ పార్టీలో ఎవరు
right
మరి అందుకోసం చెప్తున్నాం మేము రాహుల్
కూడా పనిచేయలేరు.
right right
గారు మాకు పనిచేసిర్రని.
సహజమైనటువంటి లక్షణం అది.
right
నేను దాన్ని నేను తప్పు పడతలేను, నేను అస్సలే తప్పు పడతలేను.
ఇప్పుడు ఈ
వారి Jodo
right right
రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చినామన్నా ఎనిమిది రూపాయలు తేలేకపోయారు.
యాత్ర మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకుంటా అండి, మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకుంటా, మళ్ళీ మళ్ళీ యాత్ర చేయాలి, కాంగ్రెస్ పార్టీ ఉండాలని కోరుకుంటా.
దేనికోసం ఇవ్వాలి ఇంకా వేరే రాష్ట్రాలల్లా?
ఆ విధంగా
ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చిండ్రు, ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీ ఎంపీలు ఇస్తే ఎనిమిది రూపాయలు తేలేకపోయారు. మరి దేనికోసం ఇవ్వాలి? ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చిన రాష్ట్రానికి ఓ రూపాయి దేని ఎనిమిది మంది ఎంపీలు ఏం చేస్తుర్రు?
Right right right
మూసీ రివర్ డెవలప్మెంట్ చేయాల్సిన ఎనిమిది మంది ఎంపీలలో ముగ్గురు ఎంపీలు మూసీ చుట్టే ఉంటారు కదా, ఆ మూసీ చుట్టూ ఉన్న ముగ్గురు ఎంపీలు ఎందుకో రూపాయి కూడా రూపాయి కూడా తేవాలని ఆలోచిస్తలేరు. సబర్మతి రివర్లో పదివేల ఏడు వందల ఎనభై మూడు అంటే నిర్వాసితులను తీసేయచ్చు, కానీ హైదరాబాద్ మూసీకి వచ్చే వరకు ఒకటి రెండు తీస్తేనే గగ్గోలు పెట్టి పాదయాత్రలు చేసి నిద్రలు చేసి ఆ విధంగా మీరు ప్రమోట్ చేసుకోవచ్చు మీ అంతకు మీరు. కానీ అదే హైదరాబాద్ సిచ్యువేషన్కి వచ్చినప్పుడు దాని చుట్టూన్న మల్కాజ్గిరి ఎంపీ రాజేందర్ కానీ, మినిస్టర్ అయిన కిషన్ రెడ్డి గారు కానీ, అటు పక్కన ఉన్న విశ్వేశ్వరరెడ్డి గారు ముగ్గురు మూసినే. అదేవిధంగా నేను అసదుద్దీన్ ఓవైసీ కూడా మీ జట్టులో ఉన్న ఇంకో మెంబర్, ఆ చుట్టూన్న నలుగురు మీరు ఒక రూపాయి తేలేకపోతుర్రే మూసి కోసము.
okay okay
సబర్మతికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సబర్మతి డెవలప్ కావాలి, Hyderabad వచ్చారు మాత్రం డెవలప్ కావద్దు మీకు.
okay right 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 Prakash Reddy గారు
Satish గారు సతీష్ గారు సతీష్ గారు నేను స్పందిస్తాను సార్. మూసీ రివర్ గురించి వారు మాట్లాడారు కాబట్టి
సార్
లేదన్న
స్పందిస్తాను నేను
బ్రీఫ్గా, టైం అయింది సార్, టైం అయిపోయింది, బ్రీఫ్గా
స్పందించాలి.
సార్. ఒకటే మాట ఒక్కటే మాట సతీష్ గారు
చెప్పండి చెప్పండి.
సార్, మూసీ రివర్ ఫ్రంట్ గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశారా?
Okay
మీరు దానికి ఎంత ఖర్చు అవుతుందో తీశారా? ఏమేం చేయాలనుకుంటున్నప్పుడు తీశారా? ఏం చేయాలనుకుంటున్నారు? రేవంత్ రెడ్డి మాట్లాడే ఆ రోజువారీగా మాట్లాడేది మాకు మెట్రో ఇయ్యలేదు, మెట్రోకు ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశారా? మూసీ కోసం ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశారా? గాలి మాటలతో బడ్జెట్ వస్తుంది అనుకునేటువంటి గాలి మాటలతో ప్రజలు నమ్మరు. మీరు ఎక్కడ రిపోర్ట్ తయారు చేయలే ఇప్పటిదాకా.
okay right
ప్రాజెక్టు అంటే ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతా
మీరు చేస్తే
right
అనుకుంటే ప్రజల
తప్పేముందన్న, మీరు ఒక ఒకటి తీసుకొని
right right
సొమ్ము, అది మీ సొమ్ము నా సొమ్ము కాదు.
రండి, ఒక ఒక
right
ప్రజల సొమ్మును అధ్వానంగా అక్రమంగా ఖర్చు పెట్టే లక్షణం ఉన్నటువంటి కాంగ్రెస్
పేపర్ ఇవ్వండి, ఇట్లా చేద్దామని ఎందుకు ముందుకు వస్తలేరు?
right right
అడిగిండు కదా మా ముఖ్యమంత్రి
party నుంచి అంతకంటే
right right
గారు, క్లియర్గా అడిగిర్రు,
ఎక్స్పెక్ట్ చేయలేము సార్, అంతకంటే ఎక్కువ కూడా.
right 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 ఖచ్చితంగా అది కూడా మేజర్ సబ్జెక్ట్, గతంలో
రండి రండి ఎంపీలు గారు సార్ రండి మీరందరూ అన్నాడు.
మీరు మూసీ నదిని
మాట్లాడాం, మాట్లాడదాం కూడా.
లే రావాలన్నా వచ్చి ముందుకు రండి,
చేయాల్సింది బాధ్యత మీదే, దాన్ని సహకారం చేయాల్సింది కేంద్ర ప్రభుత్వము.
Thank you thank you
ముందుకు రండి, అడగండి, తప్పేముందన్న
మీరు చేయకపోతే
right right thank you thank you Rajasekhar
Prakash అన్న,
వదిలిపెట్టండి, చేసే వాళ్ళు చేస్తారు.
గారు, Thank you Rajasekhar గారు, thank you Prakash Reddy గారు.
తప్పేముంది?
ఇది ఎన్డీఏ మీటింగ్లో ఎన్డీఏ ఒక శక్తిగానే పోరాడుతుంది, రాబోతున్న బీహార్ బెంగాల్ కూడా మాదే, ఎన్నిక ఏదైనా గెలుపు మాదే అన్న మోడీ వ్యాఖ్యలపై మనం ప్రైమ్ టైం డిబేట్ చూసాం. అది అహంకారం అని కాంగ్రెస్ పార్టీ అంటుంది, మా ఆత్మవిశ్వాసం భారతీయ జనతా పార్టీ అంటుంది. చూద్దాం మరి రేపొద్దున ఫలితాలు ఎలా ఉంటాయో. అయితే కాంగ్రెస్ పార్టీ ఇండివిజువల్గా పోటీ చేసి తిరిగి పాత శక్తిని పునరుద్ధరించుకోవాలని పార్టీ క్యాడర్ కోరుకుంటుందని పార్టీ సీనియర్ నేత రాజశేఖర్ గారు అంటున్నారు. అలయన్సులతో వెళ్తేనే ఆ మాత్రం రిజల్ట్స్ వచ్చాయి, ఇండివిజువల్గా వెళ్తే అది కూడా రాదు అంటూ కొన్ని ఎగ్జాంపుల్స్ సహా ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి చూద్దాం మోదీ వ్యాఖ్యలు మరి నిజం కాబోతున్నాయా? బీహార్ బెంగాల్ కూడా బీజేపీ వశమవుతుందా? మమతా బెనర్జీ లాంటి టఫ్ ఫైటర్ అక్కడ ఉన్న నేపథ్యం అనేది ఒకటైతే, ఇక్కడ R J D Congress combination, N D A Nitish అలాగే జేడీయూ బీజేపీ కాంబినేషన్ ఎంతవరకు పోటీ ఇవ్వబోతుంది? Let us wait and see.